ఈ భూమి మీద జంతువులు మనుషుల కంటే ప్రమాదకరంగా ఉండే దేశం ఏది? ఒక ఖండమే ఒక దేశంగా మారిన ఏకైక దేశం ఏది? జైలు ఖైదీలతో ప్రారంభమై నేడు ప్రపంచంలోని టాప్ దేశాలలో నిలిచిన కథ ఏది? ఈ వీడియోలో మనం ఆస్ట్రేలియా పుట్టుక నుండి నేటి ఆధునిక దేశంగా మారిన ప్రయాణం వరకు చరిత్ర, రహస్యాలు, ఆశ్చర్యమైన నిజాలు అన్నీ కథలా తెలుసుకుందాం. ఆస్ట్రేలియా ప్రపంచంలో ఆరవ అతిపెద్ద దేశం. ఆస్ట్రేలియా ఒక దేశంగా ఉన్న ఏకైక ఖండం. ఇది చుట్టూ ఇండియన్ ఓషన్, పసిఫిక్ ఓషన్ మధ్యలో ఉంది. ఇక్కడ ఎడారులు, అడవులు, సముద్రాలు అన్నీ ఒకే దేశంలో కనిపిస్తాయి. యూరోపియన్లు రాకముందే ఆస్ట్రేలియాలో అబోరిజినల్ ప్రజలు సుమారు 65,000 సంవత్సరాల క్రితం ఇక్కడ జీవించి ఉన్నారు. ఇది ప్రపంచంలోని అత్యంత పాత జీవన సంస్కృతిలో ఒకటి. 1606లో డచ్ నావికుడు విలియం జార్జ్ జూన్ మొదటిగా ఈ భూమిని చూశాడు. కానీ 1770లో బ్రిటిష్ నావికుడు కెప్టెన్ జేమ్స్ కుక్ తూర్పు తీరాన్ని పూర్తిగా మ్యాప్ చేసి బ్రిటన్ పేరు మీద ప్రకటించాడు. అప్పటి నుంచి ఆస్ట్రేలియా భవిష్యత్తు మారిపోయింది. బ్రిటన్ జైళ్లన్నీ నిండిపోవడంతో 1788లో బ్రిటిష్ ప్రభుత్వం ఆస్ట్రేలియాను ఖైదీలను పంపే దేశంగా మార్చింది. సుమారు 160,000 ఖైదీలను బోట్లలో పంపారు. అందుకే ఆస్ట్రేలియాను born as a prison nation అని అంటారు. కానీ ఇదే ఖైదీలు తర్వాత రైతులుగా, కార్మికులుగా ఈ దేశ నిర్మాణంలో కీలక పాత్ర పోషించారు. 19వ శతాబ్దంలో వ్యవసాయం పెరిగింది. బంగారు గనులు కనుగొనబడ్డాయి. ప్రపంచం నలుమూలల నుంచి ప్రజలు వచ్చారు. ఆస్ట్రేలియా క్రమంగా ఒక బలమైన దేశంగా మారింది. ఆస్ట్రేలియా దీని యొక్క రాజధాని కెనబెర్రా. ఆస్ట్రేలియా పేరు మొదట వేరేలా ఉండేది. ముందు దీనిని న్యూ హాలండ్ అని పిలిచేవారు. తర్వాతే ఆస్ట్రేలియా అనే పేరు వచ్చింది. ప్రపంచంలోనే అత్యంత విషపూరిత జంతువులు ఇక్కడే ఉంటాయి. టాప్ 10 డేంజరస్ యానిమల్స్లో 8 ఆస్ట్రేలియాలోనే ఉన్నాయి. జెల్లీ ఫిష్ నుంచి స్పైడర్ వరకు. ఒక సరస్సు గులాబీ రంగులో ఉంటుంది. లేక్ హిల్లర్ నీరు పింక్ కలర్లో ఉంటుంది. ఇది ప్రకృతి అద్భుతం. ఆస్ట్రేలియాలో ఒక టౌన్ మొత్తం భూమి లోపలనే ఉంటుంది. క్యూబర్ ప్యాడీ. వేడి ఎక్కువ కావడంతో ప్రజలు భూమి లోపల ఇల్లు కట్టుకుని జీవిస్తారు. సెల్ఫీ అనే పదం ఆస్ట్రేలియాలోనే మొదటగా ప్రారంభమైంది. కంగారోలు వెనక్కి నడవలేవు. వాళ్ళ శరీర నిర్మాణం వల్ల బ్యాక్వర్డ్ వాక్ అసాధ్యం. ఆస్ట్రేలియాలో ఓటు వేయడం తప్పనిసరి. 18 ఏళ్ళు పైబడిన ప్రతి వ్యక్తి ఓటు వేయకపోతే ఫైన్ పడుతుంది. అక్కడ గొర్రెలు మనుషుల కంటే 3 రెట్లు ఎక్కువగా ఉంటాయి. ఆస్ట్రేలియాలో మనుషులు దాదాపు 2.6 కోట్లు ఉంటే గొర్రెలు 7.5 కోట్లు ఉంటాయి. అందుకే వూల్ ప్రొడక్షన్లో నెంబర్ 1గా ఉన్నది ఆస్ట్రేలియా. ఒకసారి యుద్ధం పక్షులతో జరిగింది. 1932లో ఆస్ట్రేలియా సైన్యం ఈము బర్డ్స్ మీద యుద్ధం చేసింది. కానీ పక్షులే గెలిచాయి. ఇది ఈము వార్ అని అంటారు.
ప్రపంచంలోనే అతి పొడవైన కంచె ఇక్కడే ఉంటుంది. డింగో ఫెన్స్ 5600 కిలోమీటర్ల పొడవు, చైనా గ్రేట్ వాల్ కంటే కూడా ఎక్కువ. గొర్రెలను రక్షించడానికి కట్టారు. ఆస్ట్రేలియాలో మంచు పడే ప్రదేశాలు ఉన్నాయి. చాలా మందికి తెలియదు, కానీ ఆస్ట్రేలియాలో స్నో మౌంటైన్స్ ఉంటాయి. 90% మంది సముద్రం దగ్గరనే జీవిస్తారు. దేశం మొత్తం పెద్దదైన జనాభాలో 90% కోస్టల్ ఏరియాలోనే ఉంటారు. ఆస్ట్రేలియాలో సుమారు 10,000కు పైగా బీచ్లు ఉన్నాయి. రోజుకు ఒక బీచ్ విజిట్ చేసిన అన్ని బీచ్లు చూడటానికి 27 సంవత్సరాలు పడుతుంది. ఖైదీల దేశంగా మొదలైన ఆస్ట్రేలియా ప్రయాణం నేడు ప్రపంచానికి ఆదర్శంగా నిలిచింది. ఇది కేవలం ఒక దేశం కాదు, ఒక సాహస గాథ. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.